Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి అద్దరిపోయే కాకరకాయ ఉల్లికారం. ఇది వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ వేసుకొని తింటే ఉంటుంది సూపర్. కాకరకాయలు ఇట్లా అంచులు కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి ఇట్లా చెక్కు తీయండి, కొంచెం లైట్గా లైట్ ఇలా చెక్కు తీసేసి లైట్గా తీయండి, ఎక్కువ అవసరం లేదు. లైట్గా తీసేసి అన్నిటికీ రెడీ చేసుకోండి. కాకరకాయలన్నీ ఇట్లా చెక్కు తీసేసి జస్ట్ కొసలు తీసేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఇట్లా జస్ట్ ఘాటు పెట్టుకోండి కాకరకాయలకి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. ఈ కుక్కర్లో ఈ కాకరకాయలన్నీ వేసేసేసుకోండి. ఇప్పుడు అర స్పూన్ పసుపు, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్, కొంచెం పెరుగు, ఇప్పుడు కొంచెం వాటర్. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆపేసేయండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసేసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంచి ఆపేసేయండి. కాకరకాయ ఉల్లికారానికి ఇప్పుడు ఉల్లికారం రెడీ చేసుకుని దానికి టూ ఆనియన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది, పొయ్యి ఆపేసేయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. జీలకర్ర ఒక స్పూను, చిన్నులపాయలు ఒక నాలుగు, కారం టూ స్పూన్స్, ఉప్పు ఒక స్పూను. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి ఈ ఉల్లి పేస్ట్. ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్రెషర్ వచ్చిన తర్వాత ఈ నీళ్ళన్నీ వడగట్టేసేసి కాకరకాయలు తీసుకోవాలి. ముక్కల్ని వడగట్టేసిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోండి. సన్నగా కట్ చేసుకోండి. కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా విత్తనాలు కూడా ఉంచుకోండి, విత్తనాలు ఉంటే బాగుంటాయి. ఈ కాకరకాయలు ఇలా ఉడకబెట్టి తీయడం వల్ల చేదు అనేది ఉండదు, బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి ఒకటి పొయ్యి మీద పెట్టేసుకొని నూనె నూనె పోసుకోండి కాకరకాయలు వేయించడానికి. నూనె వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ నూనెలో వేసేయండి.
ఈ కాకరకాయలన్నీ ఇట్లా ఒకసారి ఇలా తిప్పుకోండి. ఈ నూనెలో బాగా వేగనివ్వండి కొంచెం. ఇప్పుడు ఇంకోసారి తిప్పుకోండి. కాకరకాయలు ఇలా వేగేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా ఇలా పైనుంచి వేసేసేసుకోండి. కొంచెం కొంచెం వేసి ఇలా కలదిప్పండి. కాకరకాయలు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోండి. కాకరకాయ సరిపడంత పేస్ట్ వేసేసుకోండి. ఇప్పుడు కలదిప్పండి మొత్తం. ఇలా కాకరకాయలకు పట్టేంత వరకు ఈ పే ఉల్లికారం మొత్తం ఇలా కలిదిప్పేసేయండి. ఇప్పుడు ఈ కాకరకాయ పేస్ట్ వేసి వేగిన తర్వాత కొంచెం చిటికెడు బెల్లం వేసుకోండి. ఆ చేదు అనేది ఏమైనా ఉన్నా కానీ పోతుంది ఆ బెల్లం వేయడం వల్ల. బెల్లం వేసేసి ఇంకా కలిదిప్పేసేయండి ఇట్లా. ఇంకో టూ మినిట్స్ ఉంచి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోండి. ఈ కాకరకాయ హెల్త్కి చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది, బాగుంటుంది కాకరకాయ. ఇలా ఫ్రై చేసుకొని ఒకసారి తిని చూడండి, మీ పిల్లలు తిన్న వాళ్ళు కూడా తింటారు. ఇంకా అయిపోయింది, ఇంక సర్వ్ చేసేసుకోండి. ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.